నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం.
భారత్ కెనడా మధ్య వాణిజ్య ఇంధన సహకారం మరింత బలోపేతం కానుంది. భారత పర్యటనలో ఉన్న కెనడా ఇంధన మంత్రి టిమ్ హర్గన్ భారత్ ప్రపంచంలోనే కీలకమైన ఇంధన మార్కెట్గా ఎదుగుతోందని తెలిపారు. చమురు, సహజవాయువు, పెట్రోలియం ఎగుమతులకు కెనడా సిద్ధంగా ఉందని ప్రకటించారు. ఇతర దేశాల మధ్య హైడ్రోజన్, బయోఫ్యూయల్, కీలక ఖనిజాలపై వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయని కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా సామాన్య కార్యకర్తలాగే పార్టీ శిక్షణా తరగతుల్లో కూర్చున్నారు సీఎం చంద్రబాబు. ఎన్టీఆర్ భవన్లో జరిగిన పార్లమెంట్ కమిటీ వర్క్షాప్లో టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ఆయన పాల్గొన్నారు. నూతనంగా ఎంపికైన పార్టీ అధ్యక్షులకు నిర్వహించిన శిక్షణా తరగతులను శ్రద్ధగా విన్నారు. పార్టీ భావజాలం, క్యాడర్ మేనేజ్మెంట్, కూటమి ప్రభుత్వ విజన్ అంశాలపై జరిగిన వర్క్షాప్లో మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామం భక్తజన సంద్రంగా మారింది. ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ శంబర పోలమాంబ సిరిమానోత్సవం కనుల పండుగగా జరిగింది. అమ్మవారికి ప్రతిరూపమైన సిరిమాను రథం శంబర పురవీధుల్లో ఊరేగగా భక్తులు జయ జయ ధ్వనులతో పరిసరాలు మార్మోగాయి. రెండు రోజుల్లో దాదాపు రెండు లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు. అయితే భక్తుల రద్దీకి తగిన ఏర్పాట్లు లేక కొంతమంది భక్తులు ఇబ్బందులకు ఎదుర్కొన్నారు. విజయనగరం జిల్లా గరివిడిలోని క్యాంపు కార్యాలయంలో చీపురుపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఉత్సాహంగా జరిగింది. మాజీ మంత్రి, శాసనసభ మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పార్టీ బలోపేతం, రాబోయే రాజకీయ వ్యూహాలపై విస్తృతంగా చర్చించారు. ముఖ్య అతిథులుగా జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ పాల్గొన్నారు. ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని కార్యకర్తలకు నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. విజయనగరం పట్టణంలో వైఎస్ఆర్ నగర్లో శ్రీ సత్యమ్మ తల్లి హెల్ప్ లైన్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని జనసేన నాయకులు అవనాపు విక్రమ్ ప్రారంభించారు. గత ఐదేళ్లుగా పేద బడుగు వర్గాలకు ఈ సంస్థ లైఫ్ లైన్ సేవలు అందిస్తుందని ఆయన ప్రశంసించారు. స్వామి కంటి ఆసుపత్రి, కోవి ఆర్థో కేర్ వైద్యులు కంటి ఎముక పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలో బ్యాంకు ఉద్యోగుల నిరసన గళం వినిపించారు. వారానికి ఐదు పని దినాల విధానం తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్బీఐ పోర్ట్ బ్రాంచ్ నుంచి మెయిన్ బ్రాంచ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. రెండవ, నాలుగవ శనివారాలతో పాటు మిగతా అన్ని శనివారాలు అధికారిక సెలవులుగా ప్రకటించాలని కోరారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఐదు రోజుల విధానం అమల్లో ఉందని, బ్యాంకు ఉద్యోగులకు కూడా ఇది న్యాయమైన హక్కని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి.
యాక్చువల్గా యూఎఫ్బియు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా బ్యాంకు సిబ్బంది అంతా కూడా సమ్మె సమ్మెలో పాల్గొనడం జరిగింది. యాక్చువల్గా యూఎఫ్బియు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, మా న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతే ఉందో, ఐదు రోజులు పని దినాలు కల్పించాలి, టూ డేస్ విశ్రాంతి దినం విశ్రాంతి దినాలు ఉండాలి అనే ఏకైక నినాదంతో మేము ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ట్వెల్త్ బైపార్టైట్ సెటిల్మెంట్లో ఏదైతే మాకు గవర్నమెంట్ హామీ ఇచ్చిందో, టూ డేస్ హాలిడేస్ ఇస్తాం, ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది ఇస్తామనే ఉద్దేశం హామీ ఏదైతే ఇచ్చిందో దాన్ని కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అమలు కాకుండా చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ యూఎఫ్బియు అండర్లో మేమందరం బ్యాంకు ఉద్యోగులు అందరూ కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బ్యాంకు ఉద్యోగులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఇదివరకు బ్యాంకింగ్ సెక్టార్లో పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఏంటంటే ఓన్లీ డిపాజిట్ సేకరించడం, లోన్స్ ఇవ్వడం మాత్రమే ఇంతవరకు ఇంత ఇంతకు ముందు ఉండేది పాత రోజుల్లో. కానీ ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టార్ మీద విపరీతమైన పని ఒత్తిడి, పని భారం అనేది ఉంది బ్యాంక్ సిబ్బంది మీద. ఎందుకంటే ప్రభుత్వ రంగం ఏవైతే ప్రభుత్వ స్కీములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజలకు చేరవేయడంలో ప్రభుత్వ రంగ బ్యాంకులన్నీ కూడా చాలా ముందంజలో ఉంటాయి. అంతేకాకుండా ఇన్సూరెన్స్ పాలసీలు అయితేనేమి, మ్యూచువల్ ఫండ్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువవుతున్నాయంటే అవి త్రూ బ్యాంకింగ్ సెక్టార్ ద్వారా మాత్రమే ప్రజలకు చేరువవుతున్నాయి. ఇటువంటి ఇటువంటి పరిస్థితుల్లో బ్యాంక్ సిబ్బంది మీద విపరీతమైనటువంటి పని ఒత్తిడి పెరుగుతోంది. అంతేకాకుండా మాకు సిబ్బంది కొరత, బ్యాంక్ బిజినెస్ పెరుగుతూ ఉంది, అదేవిధంగా కస్టమర్ల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కానీ బ్యాంకులో సిబ్బంది కొరత మాత్రం చాలా విపరీతంగా ఉంది.
ఐదు రోజుల పని దినాలు డిమాండ్ మీద ప్రధానంగా సాగే ఈ సమ్మె మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతుంది. సో అన్ని అన్ని డిపార్ట్మెంట్లకి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, తర్వాత ఐఆర్డిఏ, సెబీ, అన్ని అన్ని డిపార్ట్మెంట్లకి, ఫైనాన్షియల్ సెక్రటరీ అయిన ఆర్బీఐకి, తర్వాత ఎల్ఐసికి, అన్నిటికీ ఐదు రోజుల పని దినాలు ఇచ్చేశారు. కానీ ఒక్క బ్యాంకింగ్ సెక్టర్ మాత్రం నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో ఆ ఐదు రోజుల పని దినాలు బ్యాంక్ ఇచ్చే ఇది కాదు, ప్రివిలేజ్ కాదు, ఇది బ్యాంక్ అధిక బ్యాంక్ ఉద్యోగుల హక్కు. సో ఈ ఐదు రోజుల పని దినాలు ప్రకటించాలని గవర్నమెంట్ మీద నిరసనగా ఈ ఈ సమ్మెని ఇచ్చేస్తున్నాం.
ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడం కోసం దశల వారీ పోరాటాలకు సిద్ధమవ్వమని సిపిఎం జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ తెలిపారు. విజయనగరం ఎల్పీజీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పోరాటాల షెడ్యూల్ను విడుదల చేశారు. జనవరి ముప్పైన గాంధీ విగ్రహాల వద్ద ప్రతిజ్ఞ, ఫిబ్రవరి రెండవ వరకు సంతకాల సేకరణ, ఫిబ్రవరి ఐదున మండల కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తామని ప్రకటించారు. ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే మార్చిలో చెలో లోక్సభ భవన్ చేపడతామని హెచ్చరించారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా పేరు మార్చి, రూపురేఖలు మార్చి, ఆ చట్టంలో ఉన్న హక్కులన్నీ కూడా నీరుగార్చి భూస్వాములకి అనుకూలంగా మార్చింది. ఆ మార్పులో, ఆ చట్టం తేవడంలో ఈ బీజేపీకి ఏమి పాత్ర లేదు, ప్రజల కోసం ఏమి ఆలోచించే పరిస్థితి లేదు. వామపక్షాలు, ముఖ్యంగా సిపిఎం పార్టీ పార్లమెంట్లో ఈ చట్టం కోసం రూపకల్పన చేయడం కోసం అప్పుడున్న కాంగ్రెస్కి మద్దతు ఇస్తే ఈ చట్టం వచ్చింది. ఆ చట్టంలో అన్ని గ్యారంటీ చేయబడిన హక్కులు యాక్ట్ కిందే వచ్చింది. మరి ఆ యాక్ట్ని ఈవేళ పథకం కింద మార్చేసి పని హక్కు గ్యారంటీ లేకుండా, పని దినాలు గ్యారంటీ లేకుండా, అలాగే వేతనాలు పెంచకుండా అప్పటికి ఇప్పటికి అలాగే నిర్వీర్యం చేస్తూ వచ్చింది. ఇప్పటికి రోజుకి రో నెలకి రెండు వందలు పని దినాలు, రెండు వందల రోజులు పని దినాలు ఉండాలని, రోజుకి ఆరు వందల రూపాయలు ఉండాలని చెప్పేసి, కనీస వేతనంగా ఉండాలని చెప్పేసి సంఘాలు పార్టీలు పోరాడినా ఈ రోజుకి బీజేపీ వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయలేదు సరికదా. ఈ రోజుకి వచ్చేసరికి ఉన్న ఆ నిరుద్యోగ భృతి కానీ ఇటువంటి హక్కులన్నీ దాంట్లో ఉన్నాయి, అటువంటివన్నీ నీరుగార్చింది. దీనిపైన ఏ రోజైతే ఈ చట్టం చేసి ఇది పేరు మార్చారో ఆ రోజు నుండి సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఉన్నాయి. దశలు దశలుగా పోరాటం జరుగుతున్నాయి. ఇంటింటి ప్రచారం నిర్వహించి ప్రజానీకాన్ని కదిలిస్తూ ఉన్నాయి. ప్రజలు ఈరోజు వ్యవసాయ కార్మికులు కానీ ఈ లబ్ధితున్న లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరిని కలిసినప్పుడు వాళ్ళు ఆ రకంగా నిరసన తెలియజేయడానికి సిద్ధపడుతున్నారు అంటే ఈ సమస్య ఈరోజు వరకు గతంలో ఏమీ లేని దానికి ఈరోజు ఎంతో కొంత పని గ్యారంటీ ఉంది, ఎంతో కొంత ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది, బ్రతకడానికి ఒక ఆధారంగా ఉంది. ఇప్పుడు ఆ ఆధారం పూర్తిగా కోల్పోతుంది. దానికి ఇచ్చిన నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇచ్చేది, ఇప్పుడేమో అరవై శాతాన్ని కుదించేసింది. రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతమే నిధులు ఇవ్వడానికి. అసలు రాష్ట్ర ప్రభుత్వం బతకడానికే తెరువు లేదు, వాళ్ళకి డబ్బులు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి వాళ్ళ పక్కన గోల పెడుతూ ఉంటే ఈరోజేమో ఉన్న పది శాతం ఒకటి భరించేవారు, ఇంకా ముప్పై సంవత్సరం ముప్పై శాతం యాడ్ చేసి నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలంటే చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ కానీ దాని మీద నోరు ఎత్తడం లేదు. అందుకని ఇవన్నీ విషయాల మీద కూడా ప్రజానీకానికి చైతన్యం చేస్తున్నాం. కాబట్టి ఈ పాత చట్టం ఏదైతుందో చట్టంగానే ఉండాలి, పథకంగా ఉంటే ఉపయోగం ఉండదని చెప్పేసి ఇప్పటివరకు చెప్పి అనేక రూపాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహించినా ఈ ప్రభుత్వం దాన్ని విరమించుకోవడం లేదు, దాని మీద చర్చించడం లేదు. కాబట్టి ఇది కోట్లాది మంది ప్రయోజనం పొందుతున్నారు భారతదేశ వ్యాప్తంగా, ఒకళ్ళు ఇద్దరు కాదు, అన్ని రంగాలకి ఇది ప్రయోజనకరంగా ఉంది. పల్లెల్లోనూ పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ ప్రతి ఒక్కరికి ఉపాధి గ్యారంటీగా ఉంది. కాబట్టి ఈ బ్రతుకు ఉసురు తీసిన పరిస్థితి ఈరోజు బీజేపీ చేస్తున్నది. కాబట్టి ఏ ప్రజలైతే మిమ్మల్ని ఎన్నుకున్నారో ఆ ప్రజలే ఈరోజు మిమ్మల్ని గోదావరిలో కదపడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సమాయత్తం సిపిఎం పార్టీ చేస్తుంది.
Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.